idtv మన ఉనికి మన వాణి.
Vicky Kaushal, Rashmika Mandanna జంటగా కలిసి నటించిన చిత్రం Chhava. Chhatrapati Sambhaji మహారాజ్ జీవిత ఆధారంగా రూపొందించిన ఈ హిస్టారిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం ఫిబ్రవరి 14న థియేటర్లో రిలీజ్ అయి 12 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 500 కోట్ల గ్రాస్ వసూలు చేసి రికార్డులు సృష్టిస్తుంది. తొలి రోజు నుంచే పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. దీంతో ఈ సినిమా కలెక్షన్లో క్రమంగా పెరుగుతూ ఏకంగా 500 కోట్ల గ్రాస్ మార్క్ కూడా దాటేసింది. మూవీకి వస్తున్న పాజిటివ్ రివ్యూల నేపథ్యంలో తెలుగులోనూ ఈ సినిమాను తీసుకురావాలని ఇక్కడ ప్రేక్షకులు సోషల్ మీడియా ద్వారా డిమాండ్ చేస్తుండటంతో ప్రముఖ నిర్మాణ సంస్థ అయిన గీతా ఆర్ట్స్ తెలుగులో ఈ సినిమాను మార్చి 7న Chhava movie తెలుగులో రిలీజ్ చేయబోతుంది. Telugu release విషయంలో బుధవారం ఆ సంస్థే ట్వీట్ చేసి వెల్లడించింది. భారతదేశ సాహస పుత్రుడు అద్భుతమైన కథ Chhava అందరి డిమాండ్ మేరకు ఇప్పుడు తెలుగులోనూ వస్తుంది. గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ చావాను తెలుగులో రిలీజ్ చేస్తుంది అనే క్యాప్షన్తో రిలీజ్ విషయం తెలియజేశారు. Chhava అంటే సింహం పిల్ల అని అర్థం. ఛత్రపతి శివాజీ మరణం తర్వాత కూడా మరాఠీ సామ్రాజ్యాన్ని మొఘల్ చక్రవర్తి Aurangzeb నుంచి కాపాడే ప్రయత్నం చేస్తూ కనుమూసిన ఆయన తనయుడు Chhatrapati Sambhaji జీవిత ఆధారంగా Chhava మూవీని తెరకెక్కించారు. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఇప్పుడు ఇండియాతో పాటు ప్రపంచాన్ని ఊపేస్తుంది. ఏకంగా 500 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి త్వరలోనే ఇండియాలోనూ 400 కోట్ల నెట్ వసూలు సాధించే దిశగా అడుగులు వేస్తుంది. ఈ సినిమాలో సంభాజీగా Vicky Kaushal, ఆయన భార్య యేసుబాయిగా Rashmika Mandanna నటించారు. మొఘల్ చక్రవర్తి Aurangzeb గా బాలీవుడ్ నటుడు Akshay Khanna కనిపించారు. ఈ సినిమాలో విక్కీ నటనకు మంచి మార్కులు పడుతున్నాయి. థియేటర్లో ప్రేక్షకులు సినిమా చూసిన తర్వాత సంభాజీ వీరత్వానికి ఫిదా అవుతున్నారు. ఎంతో మంది భావోద్వేగానికి గురవుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఇదంతా ఒక ఎత్తైతే తెలుగులో హీరోకి dubbing man of masses NTR voice ఇస్తుండడం social మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇదే గాని నిజమైతే Chhava సినిమా తెలుగులో ఇంకో భారీ కలెక్షన్ రావచ్చు కూడా అని సినీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఎన్టీఆర్ జపాన్లో దేవరా మూవీ రిలీజ్ ప్రమోషన్లో ఉన్నారు. మరి చూడాలి ఈ వార్తలు ఎంతవరకు నిజముందో, Chhava మూవీకి తెలుగులో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.